జలదంకి మండలం గట్టుపల్లి గ్రామంలో రెండు వేల తొమ్మిదిలో దళితులకు అందించిన పట్టా భూములకు హద్దులు చూపి ఆ భూములను వెంటనే వారికి అందించాలని దళిత రైట్స్ రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు తుళిబెల్లి అశోక్ బాబు డిమాండ్ చేశారు. పట్టాలు కలిగిన లబ్ధిదారులు వారి భూముల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. జై భీమా అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు అశోక్ బాబు మాట్లాడుతూ దళిత భూములను ఆక్రమించిన అగ్రవర్ణాలకు ప్రభుత్వం అండగా ఉండటం సిగ్గుచేటన్నారు. గట్టుపల్లిలో నూట నలభై ఐదు మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ఒకటి పాయింట్ ఐదు సున్నా సెంట్లు చొప్పున దళితులకు ప్రభుత్వం పట్టాలు మంజూరు చేసిందని అన్నారు. ప్రస్తుతం ఆ భూములను దళితులకు అందకుండా అధికారులు, అగ్రవర్ణాల ఆక్రమణదారులు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఆక్రమించినటువంటి దళితుల భూముల్ని తిరిగి ఇవ్వకపోతే తీవ్రమైన ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు దాసరి రవికుమార్, గ్రామ నాయకులు ముసలి వెంకటరమణయ్య, కాకాని జనార్దన్, వట్టికల మాల్యాద్రి, మొద్దు మల్లికార్జున, దానం భద్రయ్య, దాసరి అభిషేక్, మహిళలు, పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు జలదంకి మండలం అదేవిధంగా గట్టుపల్లిలో గమనించినట్టయితే ఒక దళితులకు ఇచ్చినటువంటి పట్టా భూముల్ని అగ్రవర్ణాలు ప్రభుత్వ అధికారి యొక్క మదంతో ఈ యొక్క దళితుల భూములందరూ కూడా ఆక్రమించారు. ఈ యొక్క ఆక్రమించిన స్థలాన్ని మాది మాకీయమని చెప్పి అనేక సార్లు యొక్క అధికారులను వేడుకున్నప్పుడు కూడా చట్టబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టా భూముల్ని తిరిగి అడుగుతున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వం దళితుల భూములు దోచుకోవటానికి, ఈరోజు దళితుల భూముని కాలరాయటానికి ప్రభుత్వం అండదండలతో ఆక్రమించాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని పరిష్కరించకపోతే మేము చెబుతా ఉన్నాం, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెబుతా ఉన్నాం, దళితుల భూములను ఆక్రమిస్తా చూస్తా ఊరుకోమని చెప్పి కూడా ఈ రోజు మేము చెబుతా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం జరుగుతూ ఉంటుంది. గట్టుపల్లిలో ప్రతి అంగుళం కూడా దళితులకు చెందిన భూమి దళితులకే చెందాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, నిన్నగా నిన్న జరిగినటువంటి ఆర్డీఓ గారి యొక్క గ్రామ సభలో గమనించినట్టయితే పట్టాలు ఇచ్చినటువంటి నూట నలభై ఐదు మందిని మాట్లాడనీయకుండా ఆక్రమించినటువంటి ఇరవై మందిని మాట్లాడేయటం అనేది ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి అగ్రవర్ణాల యొక్క దౌర్జన్యానికి, దోచుకోవటానికి, దాచుకోవటానికి, దళితుల నుంచి పీక్కోవటానికి ప్రభుత్వ అధికారుల దగ్గరకు వచ్చారంటే ఎంతో సిగ్గుసేటు. అదేవిధంగా మరి ముఖ్యంగా గమనించినట్టయితే ఈ యొక్క ఊరికి ఈ యొక్క సర్పంచ్ని గారు పిలవలేదు, ఒక దళితురాలైతే, ఒక ఎంపీటీసీని పిలవలేదు, ఒక వార్డు మెంబర్ని పిలవలేదు. కానీ ఆక్రమించిన వాళ్ళు మాత్రం తీసుకొచ్చి మీరు యథేచ్ఛగా ఈ యొక్క భూముల్ని అదేవిధంగా దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారని చెప్పి మనం ఈ సందర్భంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఇదే విధంగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా ఈ యొక్క ఎమ్మెల్యే నాడు సురేష్ గారు కానీ దళితులకు న్యాయం చేయకపోయినట్టయితే రాష్ట్ర వ్యాప్తమైన సమస్య అవుతుంది, అదేవిధంగా రాష్ట్రం రావణ కాష్టంలా తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నది ఒకటే, మేము ఏడ అమాయకులు కాదు ఉంది, అంబేద్కర్ వారసులమే.
మీరు బానిసలు కాదు, ఏడుంది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాసులు అని చెబుతా ఉన్నాం. అడుక్కోం, ఇక్కడ పోరాడి సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.